హలో అండి, welcome to Shameelas Kitchen. ఈరోజు నేను nalleru pachadi చేయబోతున్నాను. మీ అందరికీ తెలిసే ఉంటుంది nalleru తీగల గురించి. ఇలా ఉంటాయండి, పల్లెటూర్లలో ఎక్కువగా దొరుకుతాయి ఇవి. కీళ్ల నొప్పులు ఉన్న వాళ్ళు దీన్ని తీసుకోవడం వలన కీళ్ల నొప్పులు తగ్గిపోతాయి. దీన్ని ఇలా శుభ్రం చేసుకోవాలండి. ముందుగా ఆకుల్ని తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి. వీటిని పట్టుకుంటే లైట్గా దురదలాగా వస్తుందంటండి, అందుకని ఆయిల్ రాసుకుని చేతులకి పట్టుకోవాలి. ఇది ఈజీగా ఎక్కడైనా పెరుగుతుందండి. చిన్న కాడని ఇలా కుండీలో నాటినా కూడా మొక్క వచ్చేస్తుంది. నేనైతే దీన్ని కుండీలోనే పెంచాను. ఇదంతా కూడా కుండీలో పెరిగిందే. దీనికి పీచులాగా ఉంటుందండి. ఇదంతా కూడా తీసుకుని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న కాడల్ని ఎండలో ఎండబెట్టి పౌడర్ లాగా చేసుకుని ఏదన్నా పొడుల్లో వేసుకున్నా కూడా చాలా మంచిదండి. చాలామందికి దీని బెనిఫిట్స్ తెలియక వాడరు. మీకు ఎక్కడైనా ఈసారి దొరికితే కనుక తప్పకుండా ఇంట్లో పెంచండి, చాలా మంచిదండి ఇది nalleru కాడలు అనేవి. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ స్టెప్లోకి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్రను వేసుకున్నానండి. అలాగే పచ్చి శనగపప్పు రెండు టీ స్పూన్లు వేసుకున్నాను. సాయి మినపప్పు రెండు టీ స్పూన్లు, ధనియాలు రెండు టీ స్పూన్లు. ఇలా పోపులన్నీ వేసుకున్న తర్వాత వీటిని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఇందులో రెండు టీ స్పూన్ల నువ్వులు యాడ్ చేశానండి. నువ్వుల్ని ముందే యాడ్ చేస్తే మాడిపోతాయి, అందుకని లాస్ట్లో యాడ్ చేశాను. ఇందులో సరిపడా ఎండుమిరపకాయలను కూడా వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు అనేవి కారాన్ని బట్టి అలాగే తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం ఇంగువని యాడ్ చేశాను. దీనివల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ ఫ్రై చేసుకుంటున్నానండి. ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసి ఇందాక మనం క్లీన్ చేసుకున్న nalleru కాడల్ని యాడ్ చేసుకోవాలండి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. అంటే ఈ కాడలు అనేవి సాఫ్ట్గా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. పాతకాలంలో ఇలాంటి ఫుడ్స్ తీసుకోవడం వల్లనే ఇంకా కాళ్ళ నొప్పులు అవి లేకుండా ఇంకా మా అమ్మమ్మలు నానమ్మలు ఉంటున్నారండి. మనం ఇవి వాడక ఫార్టీ థర్టీస్ వచ్చేసరికి కాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి. ఇందులోనే ఫ్రెష్ కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ జార్లో పోపుల్ని యాడ్ చేసాం కదా, అందులోనే దీన్ని కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేను ఇందులో ఆయిల్ని యాడ్ చేయట్లేదు, ఓన్లీ కాడల్ని మాత్రమే యాడ్ చేస్తున్నాను. మిగిలిన ఆయిల్లో లాస్ట్లో తాలింపు వేసుకుందాము. ఇందులోనే కొంచెం బెల్లం అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇవన్నీ కూడా పేస్ట్ లాగా చేసుకోవాలండి. కొంచెం వాటర్ని యాడ్ చేయండి, ఎక్కువగా వద్దు. ఇదంతా కొంచెం కోర్స్గా గ్రైండ్ అయిన తర్వాత కొంచెం చింతపండుని కూడా యాడ్ చేశాను. చూసారా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇలాంటి పచ్చళ్ళలో బెల్లం యాడ్ చేయడం వలన టేస్ట్ అయితే వేరేలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. దీని అంతటిని కూడా ఒక చిన్న బౌల్లో తీసుకుంటున్నాను. నెక్స్ట్ తాలింపు వేసుకుందామండి. తాలింపు కోసం ఇందాక మిగిలిన ఆయిల్ ఉంది కదా, అందులోనే కొంచెం జీలకర్ర, పచ్చిశనగపప్పు, సాయి మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వీటిని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా కింద ఉన్న లైక్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ Shameelas Kitchenని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా ఫ్రై అయిందండి. ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఈ తాలింపు అనేది వేసుకుంటున్నాను. అంతేనండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో పచ్చడి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అండ్ చాలా మంచిది కూడా హెల్త్కి. తప్పకుండా ట్రై చేయండి. nalleru కాడలు ఎక్కడైనా దొరికితే మాత్రం ఇంట్లో తెచ్చి పెంచుకోండి, చాలా మంచిది.